మచ్చలేదు వచ్చిందా మాకు ఒంటి మీద ఎన్ని మచ్చలుంటే ఇంటికాన్ని లచ్చలు మచ్చలు పుట్టారో పుచ్చు పట్టిస్తా సిగరెట్ ఇస్తా ఎట్టిన నాలుగు మొట్టలు పొట్ట

இருக்கும் <laughs> <laughs> <laughs>

అసలు మనకెందుకండి ఈ పొరలు సొమ్ము పాము వంటకం మేము ఎట్లా ఉంది చాలా గర్మం కలిగినాడు అనగా అనవసరం ఇది మా పది ఇది మీ పది మొత్తం మీరే తీసుకోకూడదు మొన్న నేను నక్క మాకు ఎందుకంటే మాకు వచ్చిన తర్వాత మా ఇంట్లోకి వచ్చినాక మేము ఇస్తాం మీరు మాకు ఇంటికి అందిద్దరు నేను వందలు ఇచ్చిద్దాము అల్లు గారు మీరు మా ఇంటికి వచ్చిన సందర్భంగా మీరు ఇచ్చిన వందకు వడ్డీ చేసి రెండు వందలు ఇస్తున్న పండు

ఏమిటి బాబు ఏమిటి బాధపడుతుంది మీరు అల్లరి పది రూపాయలకు పది పైసలు అమ్మాయి ఇంకా ఇంట్లోకి రావాలంటే ఒక గంట గంట సమయం పట్టింది పెద్దమ్మాయి మా దగ్గర పోయింది మీకు మధ్యకి తీసుకొని వద్దామని ఏమో కాదు మా గారికి మా బావారికి తమ్సం పెద్ద బాగుండదని చిన్న అమ్మాయి పోయింది వాళ్ళిద్దరూ వచ్చే ఒక గంట గంట బట్టి తనుకుంటారు ఈ ఇంట్లో నువ్వు నేను ఇద్దరం

ये भी का आवाज नु नुच मन कोकोला दूर है बाबा आ मारा के जोड़े ना तली अच्छो सिंतले पिंट साहेब न लखाना त जनयम पंचले न भगी साहेब न ला रा रा। आ रंग जोड़े एसपी दास ले कैश न ले

ఏం రాదు ఎప్పుడు తామూలం వేసుకున్నప్పుడు కూడా రాదు అసలు వాడకానికి వచ్చిన అంత ఇంత వచ్చదు కానీ నీలాగా గుండమ్మలో కొట్టుకొచ్చిన బంకమట్లాగ ఎంత మాత్రం రాదు చక్కగా సెలవిచ్చారు బాబు పోర్బుని మేళాలు చేసే రోజు అన్నమాట ఏంటి బాబు ఇది మొన్న వాటికి